Praise the Lord. ఈ దిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 56వ కీర్తన 11వ వచనంలో, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు. ప్రభువునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని ప్రజలారా, ఉదయకాలంలో దావీదు యొక్క ఆలోచన, దావీదు యొక్క మాట మనం ధ్యానిస్తాం. ఏముంది ఇక్కడ? నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, భయపడను అంటున్నాడు. అసలు ఈయన ఎవరికి భయపడుతూ ఉన్నాడు? ఈయన జీవితంలో ఏం సంభవించింది అని మనం చూస్తే, ఇదే 56వ కీర్తన పైనున్న భాగంలో ఆయన మనుషులను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మనుషులు నన్ను దినమెల్లా నాతో పోరాడుతూ ఉన్నారు, మనుషులు తమకిష్టం వచ్చినటువంటి మాటలు నన్ను మాట్లాడుతూ ఉన్నారు, నన్ను కృంగదీసే మాటలు మాట్లాడుతూ ఉన్నారు, నన్ను అవమానపరిచే మాటలు మాట్లాడుతున్నారు, నేను ఎంతగానో దుఃఖములోకి దిగజారిపోయే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నా హృదయము, నా మనస్సు, నా ఆత్మ సమస్తము క్షోభిల్లేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు అని దేవునితో విన్నవించుకుంటూ ఉంటున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, తనకు తాను ధైర్యం తెచ్చుకొని నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు అని మాట్లాడుతూ ఉన్నాడండి. ఈ ఉదయకాలంలో యోబు గ్రంథము 5:21లో మనం చూస్తే, మనుషులు ఏం చేస్తారండి? మహా అంటే నిన్నేమీ చేయలేనప్పుడు, వారికి చేత కాకపోయినప్పుడు వారు చేసేది ఒకటే, ఏదైనా ఉంది అంటే అది నిన్ను సూటిపోటు మాటలు మాట్లాడటం, నిన్ను దూషించి మాట్లాడటం, అనేకులకు నిన్ను తగ్గించి నిన్ను అవమానపరుస్తూ మాట్లాడటం, అంతకు మించి ఏమీ చేయలేరు. అందుకే ఇక్కడ యోబు అంటున్నాడు, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును అని మాట్లాడుతున్నాడండి. అవును ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు యోబు 5:21లో చూస్తే, ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు సృష్టిలో కలిగే ఎన్నో ప్రళయాలను మనం చూస్తూ ఉన్నాం. భూకంపాలు వస్తూ ఉన్నాయి, వరదలు వస్తూ ఉంటున్నాయి, తుఫాన్లు వస్తూ ఉంటున్నాయి, ఎన్నెన్నో రకాలుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ వాటికి మహా అంటే ఒక గంట, 2 గంటలు, ఒక రోజు భయపడి మౌనంగా ఉండిపోతాం. ఎందుకంటే సృష్టి, దాన్ని మనం ఏం చేయలేం, మనల్ని మనం ధైర్యపరుచుకుని ఉండిపోతాం. కానీ మనుషులు మాట్లాడే మాటలు అటువంటివి కాదండి. జీవితాంతము కృంగిపోయేటువంటి పరిస్థితిని మనుషుల యొక్క మాటలు మన పక్షాన అంత ప్రభావాన్ని చూపిస్తాయి.
ఎప్పుడైనా ఒక స్నేహితుడు లేదా ఒక బంధువు, తల్లి, తండ్రి ఎవరైనా కావచ్చండి, మన చుట్టూ ఉన్న ప్రజలు మనల్ని అవమానపరిచినప్పుడు, వారి మాటల చేత కృంగదీసినప్పుడు ఆ బాధ అంతా ఇంత కాదండి, చాలా కృంగిపోతాం. అందుకే ఈరోజు దావీదు అంటున్నాడండి, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. ఉదయకాలంలో నీవు కూడా అలాంటి మాటల చేత, సూటిపోటి మాటల చేత ప్రజలు నిన్ను హింసిస్తూ ఉంటున్నారా? వారు ఎవరో నేను అననండి. ఇక్కడ నీ చుట్టుప్రక్కల ఉన్న ఏ మనిషి అయినా, ఇక్కడ నరులు అంటున్నాడు, ప్రజలు నిన్ను ఉదయకాలం దూషిస్తూ ఉన్నారా? నిన్ను హింస కలిగే మాటలు మాట్లాడుతూ ఉన్నారా? నిన్ను తగ్గించి మాట్లాడుతూ ఉన్నారా? నిన్ను అవమానపరిచి మాట్లాడుతూ ఉంటున్నారా? నీ గురించి అనేక మంది దగ్గర గుసగుసలాడుతూ ఉంటున్నారా? భయపడద్దు. నీవు నీతిగా దేవుని యందు విశ్వాసంతో, దేవుని యందు భయము భక్తి కలిగి జీవించినప్పుడు ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా నువ్వు భయపడద్దు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ యోబు మాట్లాడుతున్న మాట, నోటి మాటల చేత నొప్పి నీకు తగులకుండా అని మాట్లాడుతున్నాడు. ఉదయకాలం నీవు దేవుని యందు నీతి కలిగి, భయము భక్తి కలిగి, విశ్వాసము కలిగి దేవుని వైపు చూస్తూ నీవు బ్రతుకుతూ ఉన్నటువంటి సమయంలో మనుష్యులు వారి మాటల చేత నీకు నొప్పి కలుగు చేస్తూ ఉన్నారా? నిన్ను కృంగదీస్తూ ఉన్నారా? కృంగిపోతూ ఉంటున్నావా? భయపడిపోతూ ఉంటున్నావా? బాధపడుతూ ఉన్నావా? భీతి నొందుతూ ఉన్నావా? ఉదయకాలము దేవుడు నీతో కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ధైర్యం వహించు, ధైర్యం వహించు. నీవే కాదు, పరిశుద్ధ గ్రంథములో గొప్ప గొప్ప దైవజనులు ఈ మాటల చేత కూలిపోయారండి, కృంగిపోయారు. వారిలో ఒకడైనటువంటి దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తన 3:6లో మనం చూస్తే, 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను అని మాట్లాడుతున్నాడు. 10,000 మంది గుంపులు గుంపులుగా నీ గురించి ఇటువంటి పనికిమాలిన మాటలు, ఇటువంటి వెర్రి మాటలు నీ పక్షాన మాట్లాడినా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యంగా ఉండు, నువ్వు భయపడవద్దు, నువ్వు నా యందు విశ్వాసం నమ్మిక ఉంచు అని మాట్లాడుతూ ఉన్నాడు. అదే సమయంలో మన పక్షాన మాట్లాడే వాళ్ళ మాటలండి ఎలాగుంటున్నాయో తెలుసునా? బైబిల్ ఇక్కడ వివరిస్తూ ఉంది. కీర్తనాకారుడైన దావీదే మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో కీర్తన 10:7లో చూస్తే, వారి నోరు శాపముతోనూ వారి నోరు కపటముతోనూ వారి నోరు వంచనతోనూ నిండి ఉన్నదంటండి. ఇటువంటి మాటల చేత నిత్యము నిన్ను బాధ పెడుతూ ఉంటున్నారు. శాపవచనాలు మాట్లాడుతున్నారు నీ గురించి. నువ్వు నమ్మకంగా ఒకరికి ద్రోహం చేయకుండా ఒకరిని మంచి ఆలోచన చేస్తూ జీవించేటప్పుడు కొంతమంది ఉంటారండి, నిన్ను శాపవచనాలతో మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి వేరే పని లేదు, వారి నోరు అలాగే శాపంతో నిండిపోయింది. నీ గురించి ఎన్నో కపటమైన మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఎందుకో తెలిసిన వారి నోరు కపటంతో నింపబడి ఉంది. అంతేనా? వంచనతో నింపబడింది వారి నోరు. ఎందుకంటే నిన్ను వంచించి మాట్లాడుతూ ఉన్నారు. వంచనతో నింపబడింది వారి నోరు. ఇటువంటి మాటలు అంతేనా? వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి అని మాట్లాడుతున్నాడు దావీదు ఇక్కడ. ఎస్, నీ గురించి మాట్లాడే మాటలు అలాంటి నోరు ఉన్నాయని నువ్వు కృంగిపోతూ ఉన్నావా? భయపడద్దు. వారు ఎటువంటి మాటలు మాట్లాడినా, వారు ఎన్ని రకాలుగా నిన్ను కృంగదీసినా, వారి మాటల చేత నిన్ను బలహీనపరిచిన, వారి మాటల చేత నిన్ను భయపెట్టిన, వారి మాటల చేత నిన్ను ఎన్ని రకాలుగా చిత్రవద చేసినా, దయచేసి నువ్వు భయపడవద్దు, ధైర్యంగా ఉండు. అందుకే కీర్తన 27:3లో కీర్తనాకారుడు అంటున్నాడండి, ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడినా నా హృదయము భయపడదు అంటున్నాడు. నీ మనస్సును కృంగింప చేయొద్దు. వారి మాటలు విని నీ మనస్సును కలవరపాటుకు గురి చేయొద్దు. నీ హృదయాన్ని అధైర్యపరచుకోవద్దు. వారు మాట్లాడిన ప్రతి సమయంలో నీ హృదయాన్ని, నీ మనస్సును నీ దేవునికి అప్పగించు. నీ దేవుని మీద ఆధారపడేటట్లుగా చెయ్యి. యెషయా గ్రంథం 26:3లో మాట్లాడుతూ ఉన్నాడండి, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు అని అంటున్నాడు. ఏలైనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. దేవుని యందు విశ్వాసముంచు. నీ మనస్సును దేవుని మీద ఆనుకునేటట్లు చెయ్యి. నీ మనస్సును దేవుని మీద కేంద్రీకరించు. అప్పుడు దేవుడు నిన్ను పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాడండి. నీ విశ్వాసము దేవుని యందు, నీ నమ్మకము దేవుని యందు ఉంచు. తప్పనిసరిగా నీకు దేవుడు విజయాన్ని ఇస్తాడు. నీవనొచ్చు, ఇప్పుడు మరి అన్ని మాటలు మాట్లాడుతున్నప్పుడు దేవుడు నాకెలాగ విజయాన్ని ఇస్తాడండి? వారు అన్ని మాటలు మాట్లాడేటప్పుడు నా మనస్సుకు సమాధానం ఎలాగుంటుంది? నా మనస్సుకు నెమ్మది ఎలాగుంటుంది? నా హృదయం ఎలాగూ కలవరపడకుండా ఉంటుంది అని నీవు అడగవచ్చు. అందుకే ఇక్కడ అంటున్నాడు, నీ మనస్సును నా మీద ఆనుకునేటట్లు చెయ్యి. నేను నీకు పూర్ణ శాంతిని కలుగు చేస్తా. నీ విశ్వాసాన్ని బట్టి నీకు నేను న్యాయం చేస్తా. ఎలాగ చేస్తాడండి ఆయన న్యాయము? ఎవరైనా నీ మీద పనికి మాలిన మాటలు, ఇందాక మనం విన్నటువంటి మాటలు మాట్లాడేటువంటి వారందరికీ దేవుడు నీ పక్షాన వారికి శిక్షను విధిస్తూ ఉంటున్నాడు. ఎస్, నువ్వు నమ్మాలి. వారి మీద నువ్వు ఎప్పుడు కూడా సనగొద్దు, విసుగొద్దు. వారి గురించి ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేస్తే నీ విశ్వాసాన్ని, నీ నమ్మకాన్ని బట్టి దేవుడు వారికి విధించే శిక్ష ఏంటో తెలిసినా, నీకిచ్చే విజయం ఏంటో తెలిసినా. కీర్తన 12:3లో మనం చూస్తే, యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నింటినీ, బింకములాడు పెదవులన్నింటినీ కోసివేయును అని ఉంది. అంటే ఒకరోజు నీ పక్షాన మాట్లాడకుండా వారి నోరు మూసివేస్తాడండి దేవుడు. వారి పెదవులను ఏం చేస్తాడు తెలిసిన? కోసివేస్తాడు. అనగా వారి నోటిలో నుండి నీ గురించి మాట రావాలి అంటే వారు గడగడ గడగడ వణికిపోతారండి. అట్లాంటి భయాన్ని, అట్లాంటి పరిస్థితిని దేవుడు వాళ్ళకు కలుగు చేస్తాడు. అందుకే ధైర్యంగా ఉండు, అధైర్యపడవద్దు. దేవుని యందు నమ్మిక ఉంచు. నా దేవుడు నాకు ఒకరోజు న్యాయాన్ని జరిగిస్తాడని విశ్వాసంతో ఆయన వైపు కనిపెట్టు. నీ హృదయాన్ని, నీ మనస్సును ఆయన మీద ఆనుకునేటట్లు చేయి. పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడు. అంతేనా? ఇంత మాత్రమేనా? కీర్తన 3:7లో దావీదు అంటున్నాడండి, నా శత్రువులు ఎవరైతే నన్ను హింసించి, దూషించి, శాపకరమైన మాటలు నా మీద పలికారో, మాట్లాడారో, అలాంటి వారికి దేవుడిచ్చిన శిక్ష ఏంటి అంటే, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే, రక్షణ యెహోవాది అని సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడండి. అవునండి, ఆయన బిడ్డగా నువ్వు జీవించేటప్పుడు, ఆయన ప్రజగా నువ్వు జీవించేటప్పుడు, నువ్వు నీతిమంతునిగా, నీవు భక్తి కలిగి జీవించేటప్పుడు నిన్ను ఎవరైనా దూషించినా, ఎవరైనా నిన్ను నిందించినా ఆయన మౌనంగా ఉండడండి. అందుకే ఇక్కడ అంటున్నాడు దావీదు, వారి దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే. ఎస్, ఆయన బిడ్డల్ని ఎవరైనా దూషిస్తే ఆయన చూస్తూ ఊరుకుండడండి. వాళ్ళ పళ్ళు విరగొట్టువాడవు నీవే అంటున్నాడు. ఒకరోజు వారి నోళ్ళు మూతపడతాయి.
నువ్వు కొట్టాల్సిన అవసరంలా, దేవుడే వాళ్ళకి అటువంటి పరిస్థితిని కలుగు చేస్తాడు. వారి పరిస్థితులన్నీ కూడా నీ పక్షాన నోరు మూతపడేటట్లుగా చేస్తాడు. ధైర్యం వహించు, కృంగిపోవద్దు, కలవరపడొద్దు. నా ప్రియమైన దేవుని కుమారుడ, కుమార్తె, నా ప్రియమైన దేవుని కుటుంబంలారా, అధైర్యపడద్దండి. ఈరోజు నీకు శ్రమ కలగవచ్చు మనుషుల మాటల చేత, ఈరోజు నీకు హింస కలగవచ్చు మనుషుల మాట చేత. కానీ ఒకరోజు దేవుడు వాళ్ళ నోళ్ళు మూయించే గతి దగ్గర పడ్డది. విశ్వాసంతో దేవుని వైపు చూడు, వాళ్ళ కోసం ప్రార్థన చెయ్యి. తప్పనిసరిగా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. ఇటువంటి రక్షణ అనగా ఇక్కడ చూస్తే కీర్తన 3:7లో, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే, రక్షణ యెహోవాది అంటున్నాడు. కాబట్టి ఉదయకాలంలో ధైర్యం కలిగి జీవించు, దేవుని వైపు చూడు, నీ శత్రువులందరి నోళ్ళు మూయించి నీకు రక్షణ కలుగజేసేవాడు ఆయనే. అటువంటి రక్షణ నీకు, నీ కుటుంబానికి దేవుడు కలుగు చేస్తాడు. అలాంటి రక్షణ నీకు దేవుడు కలుగు చేయునుగాక. ఆమేన్.
స్తుతులు స్తోత్రములు మా యేసుకే చెల్లింతుము.